హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాటి వీడియోలో మన వియర్స్ అందరికీ శ్రీరామనవమి రోజున చేసుకునే నైవేద్యాలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇవాటి వీడియోలో మన వియర్స్ అందరికీ షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే వడపప్పును ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. వడపప్పును తయారు చేసుకోవటం కోసం పెసరపప్పు, పొట్టు లేని పెసరపప్పు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఆ పెసరపప్పును తీసుకునేసి వచ్చి హాఫ్ కప్ కానీ వన్ కప్ కానీ పెసరపప్పును యాడ్ చేసుకునేసి శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. పెసరపప్పును వాష్ చేసుకోకుండా అలానే యూజ్ చేసినట్లయితే పెసరపప్పులో వేసిన కెమికల్స్ అలానే పెసరపప్పులో ఉండే స్మెల్ అనేది మనకు అలానే ఉంటుంది. అందుకే పెసరపప్పును శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు నీటిని ఇలా చూడండి ఒకసారి ఎంత డర్టీగా ఉన్నాయో. ఇలా డర్టీగా ఉండకుండా ఉండటం కోసమే పెసరపప్పును రెండుసార్లు వాష్ చేసుకుంటాను. ఇలా పెసరపప్పును వాష్ చేసుకున్న తర్వాత పెసరపప్పు మునిగేంత వరకు అంతకు డబుల్ క్వాంటిటీలో వాటర్ను యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టుకుంటే పెసరపప్పుకు బాగా నానిపోయి మనకు వడపప్పుకు అనేది తయారైపోతుంది. ఇలా బాగా నానిపోయిన పెసరపప్పును ఒక స్ట్రెయినర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయ్యేటట్లుగా. వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత పెసరపప్పును మొత్తాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు vaddapappu అనేది తయారైపోయింది. టెంపుల్ స్టైల్లో పానకాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాము. దీనికోసం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లోకి బెల్లంను యాడ్ చేసుకోవాలి. తురిమిన బెల్లంని యాడ్ చేసుకుంటే మనకు త్వరగా మెల్ట్ అవుతుంది. బెల్లంను యాడ్ చేసుకునేసి దీంట్లో వాటర్ను అనేది యాడ్ చేసుకోవాలి. మంచినీటిని మాత్రమే ఉపయోగించండి. మంచినీటిని ఉపయోగిస్తే panakam టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వాటర్ను యాడ్ చేసేసిన తర్వాత బెల్లం మొత్తం కరిగేంత వరకు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇందులోకి ఒక పించ్ ఆఫ్ మిరియాల పొడిని యాడ్ చేసుకుంటే గుళ్ళో మనకు ఘాటు ఘాటుగా, తీయగా, చల్లగా panakam అనేది ఏ విధంగా ఉంటాయో అదే స్టైల్లో మనకు panakam అనేది తయారైపోతుంది. panakam తయారైపోయింది కదా. ఇప్పుడు chalividi ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. chalividi ని తయారు చేసుకోవటం కోసం బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండిని శుభ్రంగా బియ్యాన్ని కడిగి ఆ తర్వాత మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత గ్రైండర్కి కానీ ఇంట్లో మిక్సీ జార్లో కానీ బియ్యం పిండిని చేసుకోవాలి. ఇలా చేసుకున్న బియ్యం పిండిని ఒక కప్పు బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. బియ్యం పిండిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనము స్వీట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఒక ఇలాచీ కనుక యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాచీని యాడ్ చేసుకోవటం కోసం మొత్తాన్ని విప్పేసి అందులో గింజలను యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ పొట్టును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. వన్ కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు బెల్లం తురుమును యాడ్ చేసుకునేసి మరలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. బెల్లంను యాడ్ చేసిన తర్వాత మిక్సీ పట్టాక మనకు ఇలా పొడి పొడిగా వస్తుంది. మీ బెల్లం ఒకవేళ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న బెల్లం అయితే బెల్లం కూడా బియ్యం పిండితోటి కలిసి బాగా ముద్దవుతుంది. ఒకవేళ అలా ముద్ద కాలేదనుకోండి, ఇందులోకి one or two tablespoons నెయ్యిని యాడ్ చేసేసి మరలా ఒకసారి బ్లెండ్ చేసుకోండి. అలా కూడా బ్లెండ్ కాలేదనుకోండి, ఇందులోకి కొంచెంగా వాటర్ను యాడ్ చేసేసుకొనేసి బ్లెండ్ చేసుకోండి. వాటర్ను యాడ్ చేసుకునేసి బ్లెండ్ చేసుకుంటే మనకు ఈ విధంగా అయితే తయారైపోతుంది. గట్టిగా పిండి ముద్ద అనేది తయారైపోతుంది. ఇలా తయారైపోయిన పిండి ముద్ద మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ పిండి ముద్దను గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొనేసి chalividi ముద్దను ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో ఆ విధంగా chalividi ముద్దను తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకు chalividi కూడా తయారైపోయింది. శ్రీరామనవమి పండుగ రోజున తయారు చేసుకునే మూడు రకాల నైవేద్యాలు పూర్తయిపోయాయి కదా. ఈ నైవేద్యాలను ఇప్పుడు ఏ విధంగా సర్వ్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాము. vaddapappu మీద చిన్న బెల్లం ముక్కను కానీ బెల్లం తురుమును కానీ పెట్టుకోవాలి. chalividi మీద జీడిపప్పును పెట్టుకోవాలి. ఏ నైవేద్యం తయారు చేసినా కానీ శ్రీరామనవమి పండుగ రోజున తప్పకుండా తులసి దళాలను పెట్టి ఆ తర్వాత స్వామివారికి నైవేద్యానికి సిద్ధం చేసుకోవాలి. panakam లో కొన్ని తులసి ఆకులను వేసి మంచిగా మిక్స్ చేసేసి స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. చాలా సింపుల్గా శ్రీరామనవమి పండుగ రోజున నైవేద్యాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా శ్రీరామనవమి పండుగ రోజున ఈ విధంగా నైవేద్యాలను తయారు చేసి స్వామివారికి సమర్పించండి. స్వామివారికి సమర్పించి స్వామివారి ఆశీస్సులు పొందగలరు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కని వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.